అమ్మా అమ్మా, ఇదిగమ్మా పండగ వస్తుంది కదా, నీకోసం కొత్త చీర తీసుకొచ్చాను.
చాలా బాగుంది నాన్న.
నీకు ఎల్లో కలర్ అంటే ఇష్టం కదమ్మా, అందుకని తీసుకొచ్చానమ్మా.
నాకు తీసుకురాలేదా చీర?
అయ్యో నీకు తేకుండా ఉంటాను బంగారం. ఇదిగో బంగారం, నీ బ్లూ కలర్ అంటే ఇష్టం కదా, బ్లూ కలర్ చీర తీసుకొచ్చాను నీకు.
నాకు బ్లూ కలర్ అంటే ఇష్టమా?
కాదా?
అంటే నాకు ఏ కలర్ ఇష్టమో కూడా మీకు తెలియలేదా?
అంటే నీకు ఎల్లో కలర్ అంటే ఇష్టం కదా బంగారం.
ఎల్లో.
కాదు కదా బంగారం, వైట్ కదా.
వైట్.
కాదు కదా బంగారం, ఈసారి కరెక్ట్గా చెప్తాను. రెడ్ కలర్ కదా నీకు ఇష్టమైన కలర్?
రెడ్. ఆ కలర్ అంటే చాలా చిరాకు.
అదే బంగారం, నీకు రెడ్ కలర్ అంటే ఇష్టం ఉండదని చెప్తున్నాను. ఈలోగా నువ్వు మధ్యలో కలర్ చేసుకొని ఇష్టం ఉండదన్నావు. అమ్మ, దీనికి ఏ కలర్ అంటే ఇష్టం? చచ్చాను ఈ రోజు నేను దీని చేతిలో. నేను బ్లాక్గా ఉన్నా నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుందంటే దీనికి ఖచ్చితంగా బ్లాక్ కలర్ ఇష్టం. నీకు ఇష్టమైన కలర్ బ్లాక్, కన్ఫామ్గా బ్లాక్.
నాకు ఏ కలర్ ఇష్టం ఉన్నదో కూడా మీకు గుర్తులేదు కదా?
అలా కాదే బంగారం, వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉండడం వల్ల సరిగ్గా ఏం గుర్తుండట్లేదు ఈ మధ్య.
అవునా? మరి మీ అమ్మకి ఎల్లో కలర్ ఇష్టం అని ఎలా గుర్తుందో? ఉందో?
అది
ఏం మాట్లాడకండి. పెళ్ళి 5 సంవత్సరాలు అయినా ఇప్పుడు కూడా నా ఇష్టాలు మీకు గుర్తు లేకపోతే నా మీద ఉండగలదు ప్రేమ తగ్గిపోతుందనే కదా అర్థం.
అలా కాదే బంగారం, ఇలాగా ఇలా వచ్చి కూర్చో చెప్తా.
చేయి తీయండి. మీరు ఆఫీస్లో దేన్నో మెరుగారు, అందుకే నా మీద ప్రేమ బాగా తగ్గిపోతుంది మీకు.
అదేం లేదే, నీ మీద ఒట్టు.
అంటే నా మీద ఒట్టేసి నేను పోతే నువ్వు మీరు దాంతో హ్యాపీగా ఉందామనా?
ఆ? చంపేయడం ఏంటే, అలా అనకే, భయం వేస్తుంది నాకు.
నా జీవితం అంతా పాడైపోయింది. మా అమ్మలు ఫోన్ చేస్తాను, మీ మీద పోలీస్ కంప్లైంట్ పెడతాను, నిన్ను దాన్ని ఊరికి వదలను. అమ్మా, నా జీవితం నాశనం అయిపోయింది.
అలా కాదు బంగారం. ఓయ్, అలా ఆడికే భయం వేస్తుంది, అలా ఏమీ లేదే. పద షాపింగ్ తీసుకెళ్తాను, నీకు నచ్చిన చీర కొనుక్కుంది కానీ.
షాపింగ్ కా? మా ఆయన బంగారు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
సరే అయితే ఇప్పుడే రెడీ వస్తాను, షాపింగ్కి వెళ్దాం, ఓకేనండి?
సరే. నాకు తెలిసే మీ ఆడవాళ్ళ కోసం. భర్తలు మీరైనా ఈసారి గుర్తుంచుకోండి మీ ఆవిడకి ఏమి ఇష్టమో, లేదంటే మీరు కూడా నాలాగా బుక్ అయిపోతారు. చూసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి.